Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ప్రఖ్యాత బారాషాహిద్ దర్గాలో నిర్వహించే రొట్టెల పండుగను భవిష్యత్తులో అంతర్జాతీయ పండుగగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అన్నారు. శుక్రవారం నెల్లూరులోని బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగ ఏర్పాట్లు, వసతులు, పండుగకు వచ్చిన భక్తులతో సీఎం చంద్రబాబు నాయుడు వర్చువల్గా మాట్లాడారు. రొట్టెల పండుగ విశేషాలను, వారి అభిప్రాయాలను భక్తులతో మాట్లాడి తెలుసుకున్నారు. దర్గా ఆవరణలో ఏర్పాటు చేసిన వసతులపై మంత్రి నారాయణ సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. అనంతరం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ దర్గా అభివృద్ధికి 5 కోట్లు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ రొట్టెల పండుగను భవిష్యత్తులో అంతర్జాతీయ పండుగగా నిర్వహించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. వర్చువల్ మీటింగ్లో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మంత్రి Anam Ramanarayana Reddy, rural MLA Kotamreddy Sridhar Reddy, Kovur MLA Vemireddy Prashanth Reddy, TDP parliament అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, జిల్లా collector Anand, SP Krishnakanth, JC Sethu Madhavan తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఈరోజు మళ్ళీ మొదటి సంవత్సరం ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, నారాయణ గారు చెప్పారు, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ఈ మత సామరస్య వేదిక మరింత మందికి ఉపయోగకరంగా ఉండాలని ఆలోచన చేసిన చంద్రబాబు నాయుడు గారు 5 కోట్ల రూపాయలు ఈ ప్రార్థనా మందిరం మంజూరు చేశాను, మీరు పనులు మొదలు పెట్టండి అని చెప్పి మరి మంత్రి నారాయణ గారికి అలాగే శాసనసభ్యులైన శ్రీధర్ రెడ్డి గారికి వారు చెప్పడం జరిగింది. దీన్ని ప్రత్యక్షంగా వేలాదిగా ఉన్నటువంటి, లక్షలాదిగా ఉన్నటువంటి భక్తులందరూ కూడా రాబోయే సంవత్సరంలో జరిగే రొట్టెల పండుగకి ప్రార్థనా మందిరాలను పూర్తి చేయడమే కాదు, దీన్ని మరింత శోభాయమానంగా ఈ పండుగ వాతావరణం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. ఇది ఒక అంతర్జాతీయ పండుగ వేదికగా దీన్ని మార్చేదానికి నా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. అందుకనే నేను అంటున్నా, రొట్టెల పండుగ పండుగ వాతావరణమే అయినా ఇవాళ ఒక మహా పెద్ద పండుగ వాతావరణం ఈరోజు ఇక్కడ నెలకొల్పబడింది. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లు చూస్తూ ఉన్నటువంటి శాసనసభ్యులు, స్థానికంగా ఉన్నటువంటి మా మంత్రి గారు నారాయణ గారు, పార్లమెంటు సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, అబ్దుల్ అజీజ్ గారు, మా సోదరుడు గిరిధర్ రెడ్డి గారు, శాసనసభ్యురాలు మాకు ఇవాళ కోవూరు శాసనసభ్యురాలుగా ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, మా బారాషాహి దర్గా చైర్మన్గా ఇవాళ పనిచేస్తున్న ఖాదర్ బాషా గారు, అందరూ ఉన్నారు. పెద్దలందరూ కూడా అందరూ కలిసి ఈ ఉత్సవాన్ని, ఈ పండుగని ఎంతో ప్రజలకు ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దాం. దీనిని విజయవంతంగా ఈ 2-3 రోజులు కూడా అందరూ దగ్గరగానే ఉండి దీన్ని పూర్తి చేద్దాం. అందరం కలిసిమెలిసి పనిచేద్దాం. భవిష్యత్ రొట్టెల పండుగ రోజుకి దీన్ని ఇంకా అభివృద్ధి చేసి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఇచ్చిన సందేశాన్ని స్ఫూర్తిగా మరింత ఎక్కువ.